భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గంలో సీనియర్ నేత ఎం జైపాల్ రెడ్డికి చోటు లభించింది. ఉమ్మడి మెదక్ జిల్లా మాజీ డిసిసిబి చైర్మన్ ఎం జైపాల్ రెడ్డికి బీజేపీ రాష్ట్ర పదవి రావడంతో ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఆయనను కార్యవర్గ సభ్యునిగా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి నియమించడంతో ఈ మేరకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి నియామక ఉత్తర్వులు జారీ చేశారు. జైపాల్ రెడ్డికి పదవి బాధ్యతలు అప్పచెప్పినందుకు పార్టీ శ్రేణులు, ఆయన అనుచరులు హర్షం వ్యక్తం చేస్తూ బుధవారం జహీరాబాద్లో సంబరాలు జరుపుకుని ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. మోదీ ప్రభుత్వం హ్యాట్రిక్ సాధించడం ఖాయమని జైపాల్ అన్నారు. దేశ రక్షణ, అభివృద్ధి, ప్రజా సంక్షేమం బీజేపీ ప్రభుత్వంతోనే సాధ్యమన్నారు. తనకు పదవి ఇచ్చినందుకు పార్టీ హైకమాండ్కు కృతజ్ఞతలు తెలియజేశారు. పార్టీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని స్పష్టం చేశారు.
భారతీయ జనతా పార్టీ నా మీద నమ్మకం ఉంచి నన్ను రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా నియమించినందుకు పార్టీ నాయకత్వానికి, శ్రీ జేపీ నడ్డా గారికి, మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కిషన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఖచ్చితంగా ఏ విధంగా అయితే ఇంతవరకు భారతీయ జనతా పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ వస్తున్నానో, మున్ముందు కూడా భారతీయ జనతా పార్టీ బలం పెంచే విధంగా పనిచేస్తానని, మున్ముందు ఖచ్చితంగా మన రాష్ట్రంలో వచ్చే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కాబోతున్నదని కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.